ఇక్కడ సిద్ధేశ్వరం అలుగు అనే ఒక అలుగు ప్రజా శంకుస్థాపన జరిగి ఎనిమిది సంవత్సరాలు అయింది. rayalaseema ఉద్యమంలో అది ఒక స్ఫూర్తిని నింపింది. ఆ స్ఫూర్తిని కొనసాగిస్తూ ప్రతి సంవత్సరం కార్యక్రమం చేసుకుంటూ పోతున్నాం. అనేక ఉద్యమాలు చేశాం, అలుపెరగని పోరాటం చేస్తున్నాం. ఈ నేపథ్యంలో చాలా మంది కొందరు మన మిత్రులు ఫోన్ చేస్తే ఎనిమిదేళ్ళ నుండి చేస్తున్నారయ్యా, పదేళ్ళ నుండి చేస్తున్నారు, ఏమొచ్చింది మీకు అని ఎగతాళి చేసే మాటలు మాట్లాడుతూ ఉంటే ఒక్కసారి సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు చెప్పిన మాటలు గుర్తుంచుకోవాలి. ఏమన్నాడన్నా సిరివెన్నెల సీతారామశాస్త్రి? నిరంతరం ప్రయత్నం చేయి, నీ కార్యాచరణ ఓడిపోవడం కాదు, నీ కార్యాచరణ అంతా ఏ విధంగా ఉండాలి, ప్రయత్నం చేస్తే నిరాశకే నిరాశ కలగాలి అని చెప్పాడు. కనుక నిరాశకే నిరాశ కలిగించేలాగా ప్రయత్నం చేసే కార్యక్రమాన్ని ఈ రోజు మనం ముందుకు తీసుకుపోతున్న నేపథ్యంలో మనం నిరాశ పడాల్సిన అవసరం లేదు. మండు టెండలో కార్యక్రమాలు చేస్తే ఈ రోజు ప్రకృతి కూడా చల్లని గాలినిచ్చింది, చల్లని వాతావరణం ఇచ్చింది, ఆశీర్వదిస్తుంది. అదేవిధంగానే ఈ రోజు మనకు కాబోయే ముఖ్యమంత్రి గారు కూడా, చంద్రబాబు నాయుడు గారు కూడా చల్లని కబురు చెప్పారు. నేను ఈ రోజు ప్రజల మనిషిని, ప్రజల మాట వింటాను, అధికారుల మాట వింటాను, మీ మాటలు వింటాను, మీ కార్యక్రమం చేస్తారని చెప్పి మేము దాన్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. అయితే ఈ కార్యక్రమాన్ని అన్ని మాట్లాడుకుంటున్నప్పుడు మనం కొన్ని విషయాలు కూడా స్పష్టంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉందన్న. ఈరోజు మనం రెండు వేల పదహారులో ఉద్యమం చేసిన తర్వాత అపాయింట్మెంట్ నుంచి ఆ ముఖ్యమంత్రి దగ్గర తిరిగాం, కొరియర్ ద్వారా లెటర్లు పంపించాం. పంపిస్తే కొరియర్కు పర్మిషన్ లేదని చెప్పి లెటర్లు తిరస్కరించిన ప్రభుత్వాన్ని చూసామన్నా రెండు వేల పంతొమ్మిదిలో. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అనేక సార్లు అనేక విజ్ఞాపనలు, అనేక లెటర్లు పంపించాం మనం. పంపిస్తే ఏమి సమాధానం లేదు, అపాయింట్మెంట్లు లేవు. కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం పెట్టాలని చెప్పి మన ఎమ్మెల్యేల ద్వారా మా వాడాల సెక్రటరీ పోయి నలుగురు ఎమ్మెల్యేల దగ్గర లెటర్ తెచ్చారు, బీకేఎస్ వాళ్ళు పోయి ముగ్గురు నలుగురు దగ్గర లెటర్లు తీసుకొచ్చారు, మందిరాల సమాఖ్య వాళ్ళు పోయి ఇద్దరు ముగ్గురు దగ్గర లెటర్ తీసుకొచ్చారు. పది పద్నాలుగు లెటర్లను ముఖ్యమంత్రికి చేర్చడానికి చేర్చలేకపోయామన్నా మేము. ముఖ్యమంత్రి గారి దగ్గరికి చేర్చాలంటే ముఖ్యమంత్రి గారు ఆ లెటర్లు తీసుకోమంటేనే తీసుకుంటామన్న ప్రభుత్వాన్ని చూసాం మనం. అంటే ఏం జరిగింది? ప్రజల యొక్క ఆశలను ఆకాంక్షలను చెప్పాలనుకుంటే వినకపోతే ఆ ప్రభుత్వాన్ని రెండు వేల పంతొమ్మిదిలో ఆ ప్రభుత్వాన్ని గద్దెదించిన ప్రజల యొక్క విఘ్నత మనకు కనపడింది.
ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో కూడా మన ఆశలు ఆకాంక్షలు చెప్పాలని చెప్పి అనేక రూపాలుగా చెప్పినా కూడా ప్రభుత్వాలు వినకపోతే ఏం చేశారన్న రాయలసీమలో కూడా మా కంచుకోట అనుకునే చోట కూడా మా మాట వినకపోతే, మా పనులు చేర్చకపోతే, మా కార్యక్రమాలు చేయకపోతే, మా అభివృద్ధి చేయకపోతే మీ స్థానం ఏంటో ఎక్కడో అని రెండు వేల ఇరవై నాలుగులో కూడా చూపించారు. కనుక ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో చరిత్రనంతా తెలుసుకున్న వాడిగా రెండు వేల ఇరవై మూడులో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి కూడా రాచరికంగా ఆ ఆయన గార్డెన్ లో కూర్చొని, ఆయన ఫామ్ హౌస్ లో కూర్చొని సెక్రటరీకి రాకుండా ప్రజలు వినకుండా చేస్తే ఆయనకు దారి చూపించారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఈ రోజు కేంద్ర ప్రభుత్వానికి ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టే ప్రయత్నం చేసిన సందర్భంలో ఈ రోజు పాలకులు కూడా మనం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నాం, రాచరిక వ్యవస్థలో లేం, ప్రజల యొక్క ఆశలు ఆకాంక్షలు గమనించకపోతే మనకు చెల్లుబాటు కాము మనం వచ్చే ఎన్నికలు అని చెప్పి భావిస్తూ చంద్రబాబు నాయుడు గారు ఆ స్టేట్మెంట్ ఇచ్చారని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఆయన మాటలకు ఆయన యాక్షన్స్ కూడా అదే విధంగా ఉంటాయని చెప్పి ఈ సభ ద్వారా మేము ఆశిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు చాలా మంది ఎందుకు ఓడిపోయామని చెప్పి ఇంటర్నల్ గా కానీ బహిర్గతంగా కానీ చాలా కార్యక్రమాలు చేసుకుంటూ అనేక ప్రకటనలు చేస్తున్నారు అధికార పార్టీల వాళ్ళు. అయితే వాళ్ళు ఒక్కసారి నాకు మనసులో ఏమనిపించిందంటే, మిమ్మల్ని ఎవరు ఓడగొట్టలేదయ్యా, వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలే ఓడగొట్టారేమో అని నా భావన. మరి కరెక్ట్ కాదో మీరు చెప్పాలి. మనం రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ కూడా అయిపోయిన ఇరవై ఏడో తారీఖున, మే ఇరవై ఏడో తారీఖున అయిపోయింది. ఇరవై ఎనిమిదో తారీఖు నుండి పాదయాత్ర చేసుకుంటూ మూడు రోజులు ఇక్కడికి ఎండలో నలభై ఆరు డిగ్రీల ఎండలో టెంపరేచర్లో చేసిన తర్వాత ప్రభుత్వం ఆ ముప్పై ఒకటి మధ్యనే ఇరవై ఎనిమిది ముప్పై ఒకటి మధ్యనే ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసి వచ్చిన పది పదిహేను రోజుల్లో ఒక ఎమ్మెల్యే దగ్గరికి పోయి అడిగాను, అన్న మా సమస్యలు ఇవి ఉన్నాయి, ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్ళాలి, మమ్మల్ని తీసుకుపోతారా మీరు తీసుకెళ్తారా అంటే ఆయన చెప్పిన సమాధానం, నేను మిమ్మల్ని తీసుకుపోలేను, నేను చెప్పలేను అన్నాడు. ఆయన అన్న మాటనే ప్రతి ఎమ్మెల్యే నిస్సిగ్గుగా మనం పోయి అడిగితే rayalaseema సమస్యలు ముఖ్యమంత్రికి తీసుకుని దగ్గరికి పోలేకపోయామని చెప్పి ఒక్కరోజు కాదన్న అరవై నెలలు చెప్పారు. మరి అరవై నెలలు ఎవరు ప్రచారం చేశారు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా? మేము తీసుకుపోలేము ఈ మాటలని చెప్పి ఎవరు ప్రచారం చేశారన్నా? మనం చేశామా, ఎమ్మెల్యే ఎంపీలు చేశారా? ఎమ్మెల్యే ఎంపీలు చేశారు. చేసి ఈ రోజు వారు ఓడిపోయారు, వాళ్ళ పార్టీని ఓడగొట్టారు. మరి ఒకవేళ నిజమే అనుకుందాం, వాళ్ళు అక్కడికి పోయి మౌనంగా మాట్లాడలేని పరిస్థితి ఉంటే మనకు అనేక వేదికలు ఉన్నాయన్న, అనేక వేదికలు ఉన్నాయి చెప్పడానికి. దానికి ఒక దృష్టాంతమే నంద్యాల ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం కోసం నూట ఇరవై ఏళ్ల చరిత్ర ఉన్న పరిశోధనా స్థానాన్ని నిలబెట్టాలి. ఈ రీసెర్చ్ చాలా ఇంపార్టెంట్ ఈ రోజు వ్యవసాయ ఆధారితమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు మెడికల్ కాలేజీ మేము స్వాగతిస్తున్నాం, ప్రతి rayalaseema జిల్లాలో మెడికల్ కాలేజ్ కావాలని డిమాండ్ చేసిన వాళ్ళు మేము, దానికి వేరే స్థలాలు తీసుకోండి అని చెప్పిన సందర్భంలో, ఉద్యమాలు చేసిన సందర్భంలో ఎమ్మెల్యేల ఎంపీల దగ్గర బంధువులు కూడా మనలో ఆ ఎండలో కూడా భిక్షాటన చేసిన కార్యక్రమాల్లో కూడా వాళ్ళు వెళ్ళి ముఖ్యమంత్రి దగ్గరికి చెప్పలేకపోయారు అనుకుంటే, వాళ్ళకున్న అవకాశాన్ని అసెంబ్లీలో ఎమ్మెల్యే గారు మాట్లాడిన సందర్భంలో కూడా, అయ్యా రైతాంగం అంతా కూడా ఈ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానాన్ని నిర్వీర్యం చేసేదాన్ని ఒప్పుకోవడం లేదు అని చెప్పకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మెడికల్ కాలేజీ కట్టడానికి వ్యతిరేకం చేస్తున్నారని చెప్పారు. ఎవరు ఓడగొట్టారా ఈ మాట చెప్పి? ఎవరు ఓడగొట్టారు? మీరు ఓడగొట్టారు. రైతాంగం అని చెప్పకుండా తెలుగుదేశం అని చెప్పారు. ప్రాంతీయ వ్యవసాయ స్థానం పరిశోధన పరిరక్షణ అని చెప్పకుండా మెడికల్ కాలేజీకి వ్యతిరేకం అని చెప్పి ఒక అబద్ధపు మాటను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు. దాన్ని ఏమన్నా తప్పును సరిదిద్దుకుంటారా అంటే ముఖ్యమంత్రి గారు నంద్యాలలో వచ్చిన రోజు కూడా అదే మాట మాట్లాడారు. మరి ఆ మాటను ఎప్పుడు సరిదిద్దుకున్నాడు ఆయన? నన్ను అరెస్ట్ చేసిన తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళు దండయాత్ర చేస్తే మీరు అరవాల్సిన అవసరం లేదయ్యా, ఈ రైతాంగాల వాళ్ళు మా వాళ్ళు కూడా ఉన్నారు, అందరూ కలిసి పనిచేశారని చెప్పి వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులైన రైతు నాయకులు పక్కన పెట్టుకుని స్టేట్మెంట్ ఇచ్చాడు. మరి అదే తెలివి, అదే ఇంగిత జ్ఞానం అసెంబ్లీలో కానీ ముఖ్యమంత్రి గారు కానీ వచ్చినప్పుడు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం నిలబెట్టడం కానీ, అయ్యా కేసీ కెనాల్ రైతులు ఇబ్బంది పడుతున్నారు గుండ్రేవుల కట్టాలని కానీ, లేదా అలగనూరు ఏడు సంవత్సరాల నుండి డిఫెక్ట్ అయిపోయింది, ఐదు వేల కోట్ల రూపాయల రైతాంగం నష్టపోతున్నారు, దీనికి ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు కాంట్రాక్టర్ ఇస్తే పని మొదలు పెడతారని కానీ, గోరుకల్లు రిజర్వాయర్కు annamayya ప్రాజెక్టు గతి పట్టబోతోంది, మీరు పోయి చూడాలన్నా, మనం అందరం పోయి చూడాల్సిన అవసరం ఉంది. ఆ ప్రాజెక్టు పరిస్థితి ఏముందో, దానికి సంవత్సరానికి ఇవ్వాల్సిన నిర్వహణకి వచ్చిన డబ్బులు ఇవ్వకుండా అది తెగిపోయే పరిస్థితి ఉంది. ఈ రోజు కుంభలో నింబస్ లాగా వర్షాలు పడితే దాని క్యాచ్మెంట్ ఏరియాలో, కాలువకి ఏరియాలో పడితే దానికి ఉన్న రెండు వంకలకు నీళ్లు వస్తే ఆ ప్రాజెక్ట్ తెగిపోతుంది అన్నాం. మరి ఈ మాటలు చెప్పలేని వాళ్ళు ఎవరు అంటే ప్రజల దగ్గరికి ప్రజా రిప్రజెంటేటివ్ ఉండి ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకుపోవాల్సిన వాళ్ళు ఈ మాటలు చెప్పకుండా తెలుగుదేశం వాళ్ళు మెడికల్ కాలేజీని వ్యతిరేకిస్తున్నారని చెప్పి ఒక దుర్మార్గమైన మాటలతో మీరు ఓడిపోయారు. ఈ రోజు నలభై ఆరు డిగ్రీల టెంపరేచర్ లో మేము నాలుగు నాలుగు రోజుల ప్రాజెక్టు సందర్శన చేశాం. హెచ్ఎల్సీకి అక్కడ ఓపీడీఆర్ వాళ్ళు, అనంతపూర్ జలసాధన సమితి వాళ్ళు కలిసి అనంతపూర్లో రాగులపాడు దగ్గరికి పోతే ఆ హెచ్ఎన్ఎస్ఎస్ ను బ్రహ్మాండంగా కట్టారని అనుకుంటుంటే అక్కడ పన్నెండు పంపులు పెట్టారు. పన్నెండు పంపుల్లో రెండు పంపులు స్టాండ్ బై ఉంటే పది పంపుల ద్వారా నీళ్లు పారితే మూడు వేల ఐదు వందల క్యూసెక్లు దానిలో పారాల్సి ఉంటే నాలుగో పంపు ఆన్ చేస్తే కాలువ తెగిపోతుంది. అంటే పరిస్థితి ఏమి అంటే నిర్వహణ అది ఆ ప్రాజెక్టు కాలువ సామర్థ్యంతో కట్టలేదు కాబట్టి అన్ని కావాల్సిన నీళ్లు చేరవు. మరి అదేవిధంగా తుంగభద్ర ఎగువ కాలువలో భాగమైన ఆలూరు బ్రాంచ్ కెనాల్, గుంతకల్ బ్రాంచ్ కెనాల్కు దగ్గరికి పోయి చూసాం.
ఓ ఎన్నికి రానా చేతులు పడుతున్నాయన్న. మీరే వెళ్తా
ఆ కాలువలు అసలు నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. అక్కడ రెండు లక్షల ఎనభై ఐదు వేల ఎకరాలు నీళ్లు పారవలసి ఉంటే నీళ్లున్న సంవత్సరంలో కూడా దానికి కేటాయించిన ముప్పై రెండు పాయింట్ ఐదు టీఎంసీల నీటిని తీసుకున్న సంవత్సరంలో కూడా రెండు లక్షల ఎనభై ఐదు వేల ఎకరాలు ఎనభై ఐదు వేల ఎకరాలకి నీళ్లు పారిందండి. ఇంజనీర్లు స్టేట్మెంట్ ఇస్తే పేపర్లో వచ్చిన తర్వాత కూడా ఒక్క ప్రజాప్రతినిధి కానీ రెండు లక్షల ఎకరాలకు నీళ్లు ఎందుకు పారలేదని ఆత్మ పరిశీలన కానీ ప్రభుత్వం దగ్గర కానీ చెప్పలేని నాయకత్వం ఉన్న సందర్భంలో మీరు ఓడిపోయారు. అది మన కళ్ళ కనిపించింది. ఈరోజు మనం ఇక్కడికి వస్తే వెలుగోడు రిజర్వాయర్ దగ్గరికి వస్తే అక్కడ స్పిల్వే నుండి నీళ్లు ఎత్తేసి గాలేరు ద్వారా కుందు నదిలోకి పంపిస్తున్నారు. కానీ ఆ తూము ద్వారా డిస్ట్రిబ్యూటర్ ద్వారా బ్రహ్మసాగర్ నీళ్లు పంపించలేని పరిస్థితి ఉంది. మరి నీళ్లు తెలుగులో కట్టుకున్నది ఎందుకు, ఉద్యమం చేసింది ఎందుకు? తెలుగులో కట్టుకొని తెలుగుగంగ ద్వారా పంట కాలువల ద్వారా కర్నూలు జిల్లాలో నీళ్లు ఇచ్చుకుంటూ బ్రహ్మసాగర్ నింపాల్సి ఉంటే అక్కడ నీళ్లు పోని పరిస్థితి ఉంటే స్పిల్వే ద్వారా గేట్లు ఎత్తి కుందులు తీసుకుపోయే పరిస్థితి మనకు అక్కడ కనపడుతుంది ప్రాజెక్ట్ దగ్గరికి. మరి నలభై నాలుగు వేల క్యూసెక్కులు పోతిరెడ్డిపాడు నుండి నీళ్లు తీసుకుపోతున్నాం ఎస్ఆర్ఎంసీ కానీ అనుకుంటే రెండు వేల పంతొమ్మిది వరకు ఆ కాలువ వెడల్పు కాకపోవడం వల్ల ఎస్ఆర్ఎంసీకి కాలువ వెడల్పు లేకపోవడం వల్ల ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేల క్యూసెక్కులు కూడా తీసుకుపోయే పరిస్థితి ఉంది. మరి దాని తర్వాత ఆ కాలువ వెడల్పు పూర్తి అయిన తర్వాత కూడా ఈ నలభై నాలుగు వేల క్యూసెక్కులు తీసుకుపోతే ఎవరికి ఇస్తారు నీళ్లు? బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ దగ్గర తీసుకుపోతే ఎవరికి ఇస్తారు నీళ్లు? తెలుగులో పదకొండు వేల ఐదు వందల క్యూసెక్కులు తీసుకుపోయిన తర్వాత అక్కడ పదకొండు రోజుల్లో, పన్నెండు రోజుల్లో, పద్నాలుగు రోజుల్లో, పదిహేను రోజుల్లో వెలుగొండ రిజర్వాయర్ నిండిపోయిన తర్వాత బ్రహ్మసాగర్ నీళ్లు పోకపోతే ఏం చేస్తారు? స్పిల్వే గేట్లు ఎత్తేసి గాలేరు ద్వారా నిప్పులవాగు ద్వారా నెల్లూరు నీళ్లు తీసుకుపోతారు. మరి తీసుకుపోయినా మంచిదే, తీసుకుపోయి అనుకుందాం. మరి ఇంకొక డిస్ట్రిబ్యూటరీ ఛానల్ ఎస్ఆర్బీసీకి గాలేరు నగరికి ఇరవై మూడు వేల క్యూసెక్లు తీసుకుపోతే ఎక్కడికి ఇస్తారు? ఎస్ఆర్బీసీలో పన్నెండు వేలు అంటే ఆరు రోజులు నిండిపోతుంది. గండికోట నిండిపోయిన తర్వాత ఒక్క పంట కాలువకు నీళ్ళు లేవు, గండికోట నుండి నీళ్లు ఉంటాయి. మరి మిగిలిన నీళ్ళని ఎక్కడ తీసుకుపోతారు? ఎస్కేప్ ఛానల్ ద్వారా నిప్పుల వాగులకు తీసుకొస్తారు. తీసుకొచ్చి కేసీ కెనాల్కి ఇస్తారంటే కేసీ కెనాల్ కాలువ పడేది రెండు వేల క్యూసెక్లే. మిగిలిన పదివేల క్యూసెక్లు ఏం చేస్తారు? నిప్పుల వాగు నుండి గాలేరులు వేసి కుందులు వేసేస్తారు. మంచిదే, నెల్లూరు నీళ్లు పోతాయనుకుంటే ఈ కుందులు ఇక్కడ నుండి వచ్చే పదివేల నీళ్లు ఇక్కడ గాలేరు ద్వారా వెలుగొండ ద్వారా వచ్చే పదివేల క్యూసెక్కులు, వర్షం పడిన రెండు మూడు వేల క్యూసెక్కులు కలిసి మా తొగర్చీడు దగ్గర నుండి వెల్లాల వరకు రాజుపాలెం మండలం అంతా కూడా పొలాలంతా వరదమయం చేస్తుందన్న. అంటే ఏమిది? ఎవరు ఎవరు సృష్టించారన్నా? భగవంతుడు సృష్టించారా ఈ వరదలు? పాలకులు సృష్టించారా? మనకి ఇవ్వవలసిన నీళ్లు బ్రహ్మసాగర్కి ఇవ్వకుండా, మనకి ఇవ్వాల్సిన నీళ్లు జిఎన్ఎస్ఎస్ కాలువను పంటకాలం తయారు చేయకుండా, రెండో ఫేజ్ చేయకుండా ఆ నీళ్ళని కుందులు వేసి వరదలతో ముంచేసి కాంట్రాక్టర్ల కోసం కుందు నదిని వెడల్పు అనే కార్యక్రమం చేపట్టి అడ్డంగా పొలాలను నరికి దాని మీద ఉన్న మోటార్లు తీసేసే కార్యక్రమం చేపడితే ఏ రాజకీయ పార్టీ మాట్లాడలేదన్నా. ఈ అంశాలన్నిటి కూడా ఈ నాలుగు రోజుల కార్యక్రమంలో తీసుకెళ్లాం.
మరి ముచ్చుమర్రి పథకం చంద్రబాబు నాయుడు గారు నేను బ్రహ్మాండంగా చేశానని చెప్తున్నా ముచ్చుమర్రి పథకంలో పన్నెండు పంపులు ఉంటే అది మలయాళకు నీళ్లు అందే పరిస్థితుల్లో ఏడు వందల ముప్పై నాలుగు అడుగులు ఉంటేనే మలయాళం నీళ్లు అందే పరిస్థితుల్లో ముచ్చుమర్రి నుండి ఏడు వందల తొంభై అడుగులు చేసామన్నారు. ఏడు వందల తొంభై అడుగులు నీళ్లు అందవు, అక్కడ ఎనిమిది వందల పన్నెండు అడుగులు నీళ్లు అందుతాయి. మరి ఎనిమిది వందల పన్నెండులో ఉన్నప్పుడు మలయాళంలో ఎనిమిది వందల ముప్పై నాలుగు అంటే దీపిన నీళ్లు అందించడానికి పన్నెండు మోటార్లు ఆన్ చేశారా అని చూస్తే పది మోటార్లు ఆన్ చేయాలి, రెండు మోటార్లు స్టాండ్ బై ఉంటే మూడో మోటార్ ఆన్ చేసి నాలుగో మోటార్ మీద స్విచ్ పెడుతూనే కాలం దిగిపోతాయన్న, స్విచ్ మీద చేయబెట్టగానే. మరి నేను మళ్ళీ ముచ్చుమర్రిని చేశానని చెప్పి ఘనకార్యంగా చెప్పుకునే ముఖ్యమంత్రి గారి దృష్టికి ప్రజానాయకులు తీసుకెళ్లి చెప్పాలి, అయ్యా నాలుగో పంపు స్విచ్ ఆన్ చేయకుండానే స్విచ్ మీద చేయబెట్టంగానే తెగిపోతుంది, నీళ్ళు ఏం పోతున్నాయి అక్కడికి. కనుక ఒక ఒక అభూత కల్పనతో చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా ఇవన్నీ చూస్తే ఏమనిపిస్తుందంటే రాయలసీమకు అన్ని ప్రాజెక్టులు ఇచ్చాం, అందరి నివారణ ఇచ్చాం, ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం ఇచ్చాం, జిఎల్సీస్ ఇచ్చాం అని చెప్పేవన్నీ కూడా ఇవన్నీ ఎలాగా ఉన్నాయంటే మనం చిన్నప్పుడు కథ చదువుకొని ఉంటాం. ఒక నక్క కొంగ మిత్రులు. నక్క తెలివైనది కాబట్టి కొంగను భోజనానికి పిలిచి ఒక ప్లేట్ నిండా పాయసం పోసి పెట్టుకుని తాగమని చెప్పి, దాని ముక్కు పొడుగు పాయసం తాగలేదు. అలాగనే మన పరిస్థితులన్నీ కూడా మన ప్రాజెక్టులన్నీ కట్టి మనం ఏమి నీళ్లు తీసుకోలేకపోకుండా కిందికి పోయే పరిస్థితికి తెచ్చేశారు. ఈ నక్కకు వాత పెట్టాలంటే ఏం చేయాలన్నా? ఇప్పుడు ఈ నక్కకు వాత పెట్టాలంటే ఏం చేయాలి? మీరు ఆలోచించాలి, మనం అందరం కలిసి ఆలోచించాలి, మీ ప్రాజెక్టుల దగ్గరికి పోవాలి, ఏమేమి ఉందో తెలుసుకోవాలి. ఈరోజు వేదవతి ఎత్తిపోతల పథకం అని చెప్పి గొప్పగా చెప్తున్న పథకంలో నది అంతా వేదవతి అంతా కూడా గంటల సేపు వెతికామన్నా ఎక్కడ ఈ పథకం ఎక్కడ తోవాలని కనుక్కోవాలి మాకు. అది వరదొచ్చి కూలిపోయిందట తొవ్విన కొంత కాలువ. అంటే ఇలాంటి పేపర్లో ప్రచారం, వేదవతి వస్తుంది, కర్నూలు పశ్చిమ ప్రాంతం అంతా సస్యశ్యామలం అవుతుంది, ఆర్డీఎస్ వస్తుంది, పశ్చిమ ప్రాంతం అంతా సస్యశ్యామలం అవుతుంది, ఒక కట్టారు డిస్ట్రిబ్యూటర్ కట్టారు, దాన్ని వదిలేశారు రెండు సంవత్సరాల నుండి గాలికి. ఇలాంటివన్నీ కూడా ఈ రోజు ఈ ప్రభుత్వం, మారిన ప్రభుత్వం ఏవైతే ప్రజల విజ్ఞతతో రెండు వేల పంతొమ్మిదిలో బుద్ధి చెప్పారో, ఏదైతే విజ్ఞతతో రాయలసీమకు ద్రోహం చేస్తే ఆ పార్టీని కూడా ఒక ఒక సీనియర్ జర్నలిస్ట్ నాకు ఫోన్ చేశాడు, సార్ మీ సామాజిక వర్గం బలంగా ఉన్న ప్రాంతాల్లో కూడా మీ సామాజిక వర్గ నాయకుడిని ఓడించడానికి కారణాలు ఏంటి చెప్పండి అని. ఏం కారణం చెప్పాలమ్మా? మాకు తిండి తినకపోతే, మాకు బతుకు లేకపోతే, మేము ఎవరికైనా ఓటించండి ఓడించండి అని చెప్పి పది సంవత్సరాలు ప్రశ్నించండి లేదా నాయకులు ప్రశ్నించండి అని చెప్పిన పది సంవత్సరాల ఫలితం ఈ రోజు అనుభవించాలని అనుకుంటున్నాం మేము. ఆ సామాజిక వర్గం ఓడిపోయిందంటే కనుక ఏ సామాజిక వర్గం కూడా మనకు తిండి పెట్టలేదు ఈ రోజు. ఆ సామాజిక వర్గమే కాదు పని పని బతికేది, అన్ని వర్గాలు గ్రామాల్లో ఉన్న అన్ని వర్గాలు మన పంటలు పండుతున్నాయి, కూలీ దొరుకుతుంది, లేదా పంటలు పండుతున్నాయి పరిశ్రమలు వస్తాయి, లేదా మన పిల్లల చదువులో కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మన పరి అన్ని ఒట్టిపోయే పరిస్థితులు ఉన్న సందర్భంలో అందరూ కలిసి ఎవరైతే మాకు అన్యాయం చేస్తున్నారో వాళ్ళకి తగిన వాత పెట్టిన సందర్భంలో ఈ రోజు పాలకులు గ్రహిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను, ఆశిస్తున్నాను. ఆ దిశగా మీరందరూ కూడా మీ ఈ రోజు మిమ్మల్ని అందరికీ కూడా పేపర్లు తయారు చేసుకున్నాం. మనం మీ ప్రాజెక్టుల దగ్గర నుండి ఏమేమి ఉన్నాయని మీ రిపోర్ట్ ఇస్తే దాని మీద సమగ్రమైన రిపోర్ట్ను ప్రభుత్వాలకు ఇచ్చి దాన్ని స్పందించమని చెప్పి కోరుకుంటాం. అదేవిధంగానే ఈరోజు మనం ఈ కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది, మన ఉద్యమాల బాట ఒక ఆరు నెలలు ఫుల్ స్టాప్ పెట్టుకొని ఉద్యమాలు కాకుండా ప్రజలను చైతన్యవంతం చేసే కార్యక్రమాలు ఒకవైపు చేసుకుంటూనే మనము కూడా మన ప్రాంతంలో ఉన్న ప్రాజెక్టులు ఎందుకు నిర్వీర్యం అయిపోయాయి, ఎందుకు నీళ్లు పారడం లేదు, ఏ విధంగా పారాలి, ఏమి మన హక్కులు ఏమి తెలుసుకోవడానికి ప్రాజెక్టుల దగ్గర నుండి ఎవడో చెప్పిన కోణంలో కాకుండా మన బుద్ధిని ఉపయోగించి మన కోణంలో, మన దృష్టి కోణంలో ఆ ప్రాజెక్టును పరిశీలించే దిశగా మనం అంతా కూడా చైతన్యవంతమవుతూ ఆ కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి చేసుకుంటూ ఒక నెల రెండు నెలల కాలంలో మీ ప్రాజెక్ట్ అంతా సందర్శన చేసే కార్యక్రమం ఒకటి చేయాలి. అదేవిధంగా మా వైఎన్ ఒక సలహా చెప్తూ ఉంటాడు, ఇక్కడ మన దగ్గర డబ్బులు లేవు, రాజకీయ నాయకులు అండదండ లేదు, కాబట్టి మనమే మండలానికి ఐదు మందో ఆరు మందో అందరూ ఎవరి డబ్బులు వాళ్ళు వేసుకొని ఒక బస్సు యాత్ర లాగా ఏ ప్రాంతంలో ఉన్న ఆ ప్రాంతంలో ఒక ప్రాజెక్టును చూసి వచ్చి దాని మీద ఒక విశ్లేషణ చేసుకొని మన మైండ్ లోకి ఎక్కించుకొని దాన్ని ప్రజల దగ్గరికి తీసుకోవాలనే ఆలోచన ఆయన పెట్టాడు. దాని మీద కూడా మీరు స్పందించాలని చెప్పి కోరుకుంటూ దాన్ని స్పందించాలి. మీరు మీ ప్రాంతం యొక్క సమస్యల గురించి ఒక రిపోర్ట్ ఇస్తే దాన్ని ప్రభుత్వం దగ్గరికి తీసుకుపోయే కార్యక్రమాన్ని చేపడతాం ఇక్కడ. కాబట్టి ఈ నేపథ్యంలో మనము రాష్ట్ర విభజన చట్టంలో మనం ముఖ్యంగా కొన్ని అంశాలను నేను టచ్ చేసి వదిలేస్తాను మైక్లో. రాష్ట్ర విభజన చట్టంలో మనకు నాలుగు ప్రాజెక్టులు, మిగులు జలాల మీద ఉన్న ప్రాజెక్టులు తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా, వెలుగొండ ప్రాజెక్టులను నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. మంచిదే, నిర్మాణం పూర్తి చేయాలంటే నిధులు ఖర్చు పెట్టాలి కదా. నిధులు అరాకరా నిధులు ఖర్చు పెడుతూ దాన్ని సాగదీస్తున్నట్టుగా నిర్మాణం జరుగుతున్న నేపథ్యంలో ఎందుకు జరిగింది అనేది కూడా మనం ఒకసారి పరిశీలన చేసుకుంటే, పోలవరం అనేది జాతీయ ప్రాజెక్టు కింద అనుమతులు పొందితే కేంద్ర ప్రభుత్వ నిధులతో కట్టాల్సి ఉంటే రాష్ట్ర ప్రభుత్వం నిధులతో దాన్ని ఎత్తుకోవడం వల్ల నిధులు లేక ఈ ప్రాజెక్టు అంతా కుంటుపడ్డాయి. ఈ ప్రాజెక్టు ముందుకు పోవడంలో అది ఒక ఒక అంశం. నిర్మాణాలు పక్కన ఉన్నది. అంటే మనకు ఒకటే కాదన్నా, ఒకవైపే కాదు, rayalaseemaకు మెత్తగా వెళ్ళాలంటే ఎక్కడ కొట్టాలన్నా ఐరన్ దెబ్బలు కొట్టాలంటే సమ్మటి దెబ్బలు అన్ని వైపు నుండి కొట్టాలన్నట్టుగా ఆ వైపు నుండే కాకుండా రెండో దెబ్బ ఇంకొక వైపు నుండి ఈ మిగులు జలాల మీద వచ్చే ప్రాజెక్టు. అన్న రెండన్న సుమారు నగరండి, ముందు ముందు ముందుకు రండి, ముందుకు రండి. దీనికి బ్రిజేష్ కుమార్ కమిటీ నీటి పంపకం చేసింది. నీటి పంపకం చేస్తూ మిగులు జలాలను కూడా కర్ణాటక, మహారాష్ట్రకు పనిచేసింది. ఆ ప్రాజెక్టు అమలు జరిగితే, ఆ ప్రాజెక్టు అమలు జరిగితే, ఆ తీర్పు అమలు జరిగితే అన్న తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా ఆయకట్టు రైతులు బాగా వినాలి. వంద సంవత్సరాల్లో ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు మాత్రమే నీళ్లు వస్తాయన్న మీకు. మరి ఒక వంద సంవత్సరాల్లో ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు నీళ్లు వస్తాయి. మరి నీళ్లు వస్తే మనం బతుకుతాం? ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు వస్తే ఆ పంటకాలాలు ఉంటాయా? మరి పూర్తి చేయమని చెబుతూనే బ్రిజేష్ కుమార్ కమిటీ ద్వారా వంద సంవత్సరాలు ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు నీళ్లు వచ్చేదానికి వాళ్ళు ఏమైనా తెలివి తక్కువ వాళ్ళ ప్రభుత్వము? కాబట్టి దీనికి కూడా ఒక మార్గాన్ని సూచించారు. అయ్యా, బ్రిజేష్ కుమార్ కమిటీ పనిచేసింది, దీనికి నీళ్లు రావాలంటే గోదావరి నీటిని దుమ్మగూడెం నాగార్జున సాగర్ టేల్పాండ్ ప్రాజెక్టు ద్వారా నీళ్లను మళ్లించి నాగార్జున సాగర్ ఆయకట్టుకి ఇస్తే ఆ నీళ్లు శ్రీశైలంలో నిలబడతాయి, మిగులుతాయి, ఆ నీళ్ళని ఈ ప్రాజెక్టుకి ఇవ్వచ్చు అని చెప్పి రాష్ట్ర విభజన చట్టంలో పేర్కొనడం జరిగింది. మరి ఈ ప్రాజెక్టు నువ్వు రాష్ట్ర విభజన చట్టంలో పెడితే ఈ పదేళ్ల కాలంలో ఏ రాజకీయ నాయకుడైనా అధికారంలో ఉన్నవాడు కానీ, అధికారంలో లేనివాడు కానీ, లేదా ప్రతిపక్షంలో ఉన్నవాడు కానీ ఈ అంశాన్ని ఎప్పుడైనా మాట్లాడారా అన్నా? మాట్లాడాల. ఎందుకంటే ఇప్పుడే మా మియా ఒక పాట పాడాడు, దానికి సాహిత్యం అంతా మా మారుతి పౌరహిత్యం ఇచ్చారు. ఏం చెప్పారు? ఈరోజు మమ్మల్ని విస్మరిస్తున్నారు కాబట్టి రాయి పెట్టుకొని ఎదురు తిరగండి అనే పరిస్థితికి వచ్చింది ఈరోజు. కాబట్టి ఈ రోజు మన మాట ఎందుకు మాట్లాడడం లేదు, మన గొంతు ఎందుకు వినపడడం లేదు, వాళ్ళకి ఎందుకు వినపడడం లేదు? అత్యంత కీలకం మన బతుకుదెరువుకు సంబంధించిన సమస్య. ఆ ప్రాజెక్టు గురించి పది సంవత్సరాల్లో నిన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో కూడా దాని గురించి ఎవరు మాట్లాడలేదు. అంటే మన పట్ల ఎంత చిన్న చూపు ఉందో ఆ పాటను మారుతి పౌరోహిత్యం గారు రాశారు, ఆ పాటను మీరే వినిపించారు. ఆ పాటను మీరు ప్రతి ఒక్కరు ఆ సాహిత్యాన్ని మీకు పంపిస్తాం, ప్రతి ఒక్కరు నేర్చుకొని పాడాల్సిన అవసరం ఉందన్న, మీరు సొంతంగా పాడాల్సిన అవసరం ఉంది. ప్రజల దగ్గరికి పోవాలంటే పాటల ద్వారా పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అదే విధంగానే దానికి ఆ ప్రాజెక్టు కట్టడానికి కోసం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని ఈ రోజు మీరు అత్యంత కీలకమైన వ్యక్తి అయ్యారు కేంద్ర ప్రభుత్వంలో. ఆ ప్రాజెక్టు ఇమీడియట్ గా వచ్చేసి దీనికి నికర జలాలు వచ్చే విషయాన్ని మీరు చేపట్టాల్సిన విధి విధానాల్లో చేపట్టాల్సిన అంశం ఉంది. ఇంకా రెండో అంశం మనం చెప్పుకున్నాం, నికర జలాల మీద కట్టిన ప్రాజెక్టులన్నిటికీ కూడా అంటే కేసీ కెనాల్ కావచ్చు, తుంగభద్ర దిగువ కాలువ కావచ్చు, ఎస్ఆర్బీసీ కావచ్చు, హైలెవెల్ కెనాల్ కావచ్చు, మైలవరం నుండి వచ్చే నీళ్లు వచ్చే నీళ్ళన్నీ కూడా మనకు సరైన నిర్మాణం లేక లేదా దానికి నిర్వహణ సరిగా లేక అలమూరు లాగా నిర్వహణ లేక తెగిపోయే పరిస్థితులు ఉంటే ఇరవై లక్షల ఎకరాల్లో కేవలం ఎనిమిది లక్షల ఎకరాలకు మాత్రమే నీళ్లు వస్తున్నాయి. ప్రాజెక్టులు కట్టిన దాంట్లో మనకున్న తొంభై లక్షల ఎకరాల్లో ఇరవై లక్షల ఎకరాలకు ప్రాజెక్టులు కడితే ఎనిమిది లక్షలకు వస్తున్నాయి. నీళ్లు లేవా అంటే నీళ్లు ఉన్నాయి. ఆ పాటలు పాడినట్టుగానే నీళ్ళన్నీ కిందోటి తీసుకోబోతున్నాడు. తీసుకోబోతుంటే మనం ఏమి ఆ నిర్వహణ కోసం ఖర్చు పెట్టండి, గుండెలు కట్టండి, వేదవతి ఎత్తిపోతల పథకం కట్టండి, లేదా తుంగభద్ర ఎగువ సమాంతర కాలువ కట్టండి, అనేక సూచనలు చేస్తున్న నేపథ్యంలో వాటిని నేటి పట్టించుకోకుండా ఉన్న నేపథ్యమే కాకుండా తాటికాయ మీద నక్క మీద తాటికాయ పడినట్టుగా కేంద్ర ప్రభుత్వం మన హక్కులున్న నీటిని కూడా తెలంగాణకు ట్రాన్స్ఫర్ చేస్తూ అక్టోబర్ నాలుగో తారీఖున జీవో చేస్తే ఏ రాజకీయ పార్టీ మాట్లాడలేదన్న. ఎక్సెప్ట్ కమ్యూనిస్టు పార్టీలు సిపిఐ, సిపిఎం ముందుకు వచ్చారు. వాళ్ళు మాట్లాడుతున్నా కూడా ప్రధాన ప్రతిపక్షం దీన్ని తీసుకునే నేపథ్యం ఉంది. ఈ రోజు కీలకంగా మీరు మారిన నేపథ్యంలో రాష్ట్ర విభజన చట్టం ప్రకారం ఏ ప్రాజెక్టు కేటాయించిన నీళ్లు ఆ ప్రాజెక్టుకే ఉండాలి. రాష్ట్ర విభజన చట్టం కూడా పార్లమెంట్లో రాజ్యాంగ ప్రకారం రూపొందించింది. కాబట్టి మీరు చేసిన కేబినెట్ నిర్ణయం తప్పని చెప్పి ఆ కేబినెట్ నిర్ణయాన్ని రద్దు చేయించాలి. అదేవిధంగా పోలవరం ద్వారా మిగిలే నీళ్ళన్నీ కూడా రాయలసీమకి చెందేలాగా రాష్ట్ర విభజన చట్టంలో ఉంది. ఆ నలభై ఐదు టీఎంసీలు కూడా రాయలసీమకు చెందేలాగా మీరు ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. అదే ఈ రోజు పట్టిసీమ తాత్కాలిక ప్రాజెక్టు కట్టారు కాబట్టి ఆ నీటిని కూడా ట్రాన్స్ఫర్ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా చివరిగా రాష్ట్ర విభజన చట్టంలో అనేక ప్రత్యేక ప్యాకేజ్ అనేది ఉంది. ఆ ప్రత్యేక ప్యాకేజ్ గురించి ఎవరు మాట్లాడాలా? ఈ రోజు రాయలసీమ బతికి బట్టగట్టాలంటే ఈ ప్రాజెక్టులతో పాటుగా ఒక ప్రత్యేక rayalaseema ఇరిగేషన్ కమిషన్ ఏర్పడాలి. చెరువుల పునరుద్ధరణ, చెరువుల నిర్మాణం జరిగి చెరువుల ద్వారా రాయలసీమ సస్యశ్యామలం కావడానికి ఆ ప్రత్యేక ప్యాకేజ్ నిధులతో తక్షణమే ఈ ప్రభుత్వం ఒక ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పాలనా వికేంద్రీకరణ భాగంలో హైకోర్టును రాయలసీమలో కర్నూలులో ఏర్పాటు చేయాలి. కేఆర్ఎంబి కార్యాలయాన్ని కర్నూలులో ఏర్పాటు చేయాలి. kadapa ఉక్కును అత్యంత త్వరగా మొదలుపెట్టేలాగా చేయాలి. గుంతకల్లు రైల్వే జోన్ చేయాలి. All India Institute of Medical Sciences ను ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అనంతపూర్లో పెడతానని చెప్పి మంగళగిరిలో పెట్టారు. పెట్టిన తర్వాత కొన్ని విభాగాలైనా సరే అనంతపూర్లో తెస్తా అన్నారు. ఆ విభాగాలన్నా తక్షణమే ఆయన తీసుకురావాల్సిన అవసరం ఉంది. చిత్తూరులో ఆల్ ఆఫ్ సడన్ మూసేసిన బిహెచ్ఎల్ నిర్మాణాన్ని కూడా తప్పకుండా చేపట్టాలి అనే ఒక అంశాన్ని వాళ్ళ ముందుంచుతూ, ఈరోజు ఇంకొక కీలకమైన అంశం, మన ఉద్యమంలో సాధించుకున్న విజయాల్లో కొన్ని విజయాలు ఉన్నాయి. మనమేం నిరాశపడాల్సిన అవసరం లేదు. మనకు ఆ రోజు మనం చేసిన ఉద్యమంలో శ్రీశైలంలో ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు ఉండేలాగా రూల్ కర్వ్ అనేది కేఆర్ఎంబి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం నేను చేసింది. దాన్ని అమలుకు తెలంగాణ ప్రభుత్వం ఒప్పుకోకపోతే దాన్ని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి రూల్ కర్వ్ ఇంప్లిమెంట్ అయ్యేలాగా చేయాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా చంద్రబాబు నాయుడు గారు పనిచేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ అనేది చాలా చివరి ప్రాధాన్యత, త్రాగునీరు సాగునీరు ప్రాధాన్యత కాబట్టి ఈ శ్రీశైలాన్ని అంతా ఒట్టిపోయి ఇక్కడ బురద మిగిల్చే కార్యక్రమం కాకుండా మన ఎదురుగా ఇక్కడ సంగమేశ్వరం దగ్గర ఉన్నాం. ఈ సంగమేశ్వరం దగ్గర బురదను కాకుండా నీళ్లు మిగిల్చే కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి ఆయన కోరుకుంటున్నాం. ఈ ఈ నేపథ్యంలోనే మాకు స్ఫూర్తిదాయకమైన సిద్ధేశ్వరం అలుగును అనేదాన్ని మీరు ప్రామిస్ చేశారు. ఇక్కడికి వచ్చినప్పుడు కూడా సిద్ధేశ్వరం దగ్గర ఈ రోజు ఇక్కడే పక్కన తీగల వంతెన కడుతున్నారు. ఆ తీగల వంతెన కాకుండా అలుగు, దాంతో పాటుగా బ్రిడ్జితో పాటుగా అలుగు నిర్మాణం చేసి ఇక్కడ ఎప్పుడు ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు ఉండేలాగా చేయాల్సిన అవసరం ఉంది. దీన్ని మేము ప్రత్యేకంగా మిమ్మల్ని ఎందుకు కోరుతున్నామంటే, ఈరోజు గ్లోబల్ వార్మింగ్ వల్ల మన మామిడి చెట్లు అన్నీ కూడా పూతంతా రాలిపోయింది, పాత రాల పూత రాలేదు. అనేక పంటలలో కూడా ఈ గ్లోబల్ వార్మింగ్ రావడం వల్ల పంటల దిగుబడిలో అనేక వ్యత్యాసాలు వస్తున్న నేపథ్యంలో గ్లోబల్ వార్మింగ్ అరికట్టాలంటే కూడా మనం కూడా ఒక ఆలోచన చేయాలి. ఎత్తిపోతల పథకాలకు ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎక్కడ తప్పనిసరి అనుకున్నారో అక్కడ మాత్రమే ఎత్తిపోతలు పెట్టుకుంటూ గ్రావిటీ ద్వారా తీసుకొచ్చే నీళ్ళను మాత్రం గ్రావిటీ ద్వారా తీసుకొచ్చే అవకాశం ఉండాలి. ఇక్కడ గ్రావిటీ ద్వారా తీసుకురావడానికి సిద్ధేశ్వరంలో కడితే పోతిరెడ్డిపాడు ద్వారా గ్రావిటీతో తీసుకొచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి దానికి అత్యంత ప్రాధాన్యత మీరు చేపట్టాలని చెప్పి మేము కోరుకుంటూ, ఈ రోజు మనం నిరాశపడాల్సిన అవసరం లేదు. మనం ఏవైతే రాష్ట్ర విభజన చట్టంలో అనుమతించామన్నారో తెలుగుగా గాలేరు నగరి, హంద్రీనీవా, వెలుగొండ ప్రాజెక్టులు అనుమతి లేవంటే మనం పోరాటం సాధి చేసి దానికి అనుమతులు సాధించుకున్నాం, రూల్ కరువును సాధించుకున్నాం. అదేవిధంగానే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రజల యొక్క ఆశలు ఆకాంక్షలకు నేను నేను స్పందిస్తానని చెప్పడం కూడా మన విజయంగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా శ్రీబాగ్ ఒడంబడికని గౌరవిస్తున్నాం అని చెప్తూ శ్రీబాగ్ ఒడంబడికలో పాలనా వికేంద్రీకరణలో భాగంగా కొన్ని కార్యాలయాలు పెట్టాడు, కొన్ని కార్యాలయాలు పెట్టలేకపోయాడు, అది వేరే విషయం. కానీ ఈ రోజు ఏదైతే శ్రీబాగ్ ఒడంబడికని గౌరవిస్తున్నాం అని చెప్పి శాసనసభలో చెప్పి కొన్ని కార్యాలయాలు ఇక్కడ ఏర్పాటు చేశారో ఆ కార్యాలయాలను దేన్ని కూడా ఇక్కడ నుండి తరలించే కార్యక్రమానికి మాత్రం మీరు ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి ఈ వేదిక ద్వారా మేము అప్పీల్ చేస్తున్నాం. A P electricity regulatory board commission కార్యాలయం ఇక్కడికి ఏర్పాటు అయింది, హ్యూమన్ రైట్స్ కమిషన్ వచ్చింది, ఇంకొక తర్వాత లోక్ అదాలత్ కార్యక్రమం వచ్చింది, కార్యాలయాలు వచ్చాయి. అదేవిధంగా ఈ కార్యక్రమాలు ఇక్కడ ఉంచుతూ పాలనా వికేంద్రీకరణలో భాగంగా మీరు చెప్పినట్టుగా సీడ్ హబ్ కు సంబంధించిన ఏపీ సీడ్స్ హెడ్ క్వార్టర్స్ ఇక్కడ తీసుకురావాలి, సీడ్ హబ్ డెవలప్ చేస్తామంటే సర్టిఫికేట్ ఏజెన్సీ కార్యాలయాన్ని ఇక్కడ పెట్టాలి, జాతీయ స్థాయి వ్యవసాయ విశ్వవిద్యాలయం ఇక్కడ ఇక్కడ పెట్టాలి. అదేవిధంగానే హార్టికల్చర్ హబ్ గా మీరు చేస్తామంటున్న సందర్భంలో ఈ రోజు హార్టికల్చర్ హబ్ అని కేవలం మాటలు చెబుతూ ఏదో గాలి వీస్తూ ఉంటే ఆ దాన్ని మనం తూర్పు పోసినట్టుగా కాకుండా ఈ రోజు హార్టికల్చర్ హబ్ గా ఈ రోజు kadapa జిల్లాలో, అనంతపురం జిల్లాలో నిట్ట నిలువుగా చీని చెట్లన్నీ ఎండిపోతూ ఉన్నాయి. దాని గురించి ఎప్పుడైనా పరిశోధనలు చేశారా? పరిశోధన స్థానాలు ఏర్పాటు చేశారా? ఇక్కడ అలాంటి పరిశోధన స్థానాలు ఏర్పాటు చేసుకుంటూ హార్టికల్చర్ యూనివర్సిటీ కూడా ఇక్కడ పెట్టుకుంటూ హార్టికల్చర్ కమిషనరేట్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి దాని మార్కెటింగ్ సంబంధించిన డిపార్ట్మెంట్ ఇక్కడ పెట్టి లాజిస్టిక్స్ అన్ని ఏర్పాటు చేయాలని చెప్పుకుంటూ చివరిగా మనం నిరాశపడాల్సిన అవసరం లేదు. మన వైపు అన్ని హామీలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, అవన్నీ చేసుకోవాలనుకుంటే చివరిగా మళ్ళా ఒకసారి సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు చెప్పిన మాటను ఒకటి చెప్పి విరమిస్తాను. మనం ఏం నిరుత్సాహపడాల్సిన అవసరం ఉందా లేదన్నా? మనకు దేహం ఉందా అన్నా లేదా? దేహం ఉందా? ప్రాణం ఉందా? దేహం ఉంది, ప్రాణం ఉంది, నెత్తురుంది, సత్తు ఉంది, ఇంతకంటే ఇంకేం సైన్యం కావాలన్నా అని చెప్పి ఎవరన్నారన్నా సిరివెన్నెల సీతారామ శాస్త్రి ఉన్నాడు. కాబట్టి మన దగ్గర గొప్ప సైన్యం ఉంది, దేహం ఉంది, రక్తం ఉంది, సత్తు ఉంది. కనుక మనం కలిసి పోరాడదాం. మనం విజయాలు సాధించేంత వరకు మనం పోరాటం చేస్తూనే ఉంటాం. మనం మన పోరాటం, మన ధ్యేయం అలిసిపోవడం కాదు, నిరాశకి నిరాశ తెప్పించే దిశగా చేసే కార్యాచరణ చేపట్టుకుంటూ పోదామని చెప్పి ఆశిస్తూ మీరందరూ కూడా వీటన్నిటి మీద కూడా స్పందించాలని చెప్పి మీరు మీ ప్రాజెక్టుల గురించి ఉన్న నివేదికలు ఇస్తూనే ఆరు నెలల కాలంలో మీరు మీ ప్రజాప్రతినిధులను మన వైపు తీసుకురావడానికి చేసే కార్యక్రమాల గురించి చెప్తూ బ్రీఫ్గా మాట్లాడాలని చెప్పి కోరుకుంటూ ముందుగా నాగరాజు ఒక పాట పాడవలసిందిగా కోరుతున్నాను. ఎరుగుంట నాగరాజు.
ఓకే. రాయలేని సీమ.